ప్రతి క్షణం ప్రజల పక్షం శ్రీవి న్యూస్. గ్రామాల అభివృద్ధిని అడ్డుకోవడం సమంజసం కాదని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో కోరుమిల్లి గ్రామానికి పురాతన జనార్దన స్వామి వారి ఆలయ పునర్నిర్మాణ పనులు గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు అడ్డుకోవటం దారుణమన్నారు. పుష్కర గ్రాంటుల నిమిత్తం మండలానికి సంబంధించిన దేవాలయాలు, రోడ్లకు నిధులు సమకూర్చేందుకు తన వంతు కృషి చేస్తుంటే కోరుమిల్లి గ్రామానికి చెందిన మాజీ sarpanch Saladi Veerababu, panchayat ward member, journalist Velugubanti యేసుదాసుతో పాటు మరికొందరు వ్యక్తులు పురావస్తు శాఖ వారికి అభ్యంతరకర ఫిర్యాదు చేస్తున్నారు. ఈ విషయంపై సభలో గందరగోళ పరిస్థితి నెలకొంది. దీనిపై వివరణ ఇవ్వాలని అభ్యంతరం వ్యక్తం చేస్తున్న ఫిర్యాదుదారుడు యేసుదాసుని నిలదీశారు. ఈ విషయంపై ఫిర్యాదు ఇవ్వటం వాస్తవమేనని, ఇప్పుడు ఆ ఫిర్యాదుని ఉపసంహరించుకుంటున్నాను అని యేసుదాసు తెలియజేశారు. ప్రజలకు ఉపయోగపడే దేవాలయాలు అలాగే పాఠశాల విషయంలో ఎవరూ అడ్డంకులు సృష్టించినా భగవంతుడు మాత్రం క్షమించడు అని జడ్పీటీసీ సభ్యులు పుట్టపూడి అబ్బు అన్నారు. గ్రామస్తులంతా కలిసి సమావేశం ఏర్పాటు చేసుకుని ఓ నిర్ణయానికి వస్తే పుష్కర నిధులతో ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు తమ వంతు కృషి చేస్తారని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తెలిపారు.
కమిషనర్ గారు సార్, ఒక ఆయన మాజీ సర్పంచ్ గారు, ఒక ఆయన విలేకర్ గారు అని ఇప్పుడు మరి సభలో కారణం చెప్పమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక శాసనసభ్యునిగా పవిత్రమైన జర్నలిజం వృత్తిలో ఉండి ఏదైనా మీకు ఇష్టం లేదనుకోండి, మీరు కోరుమిల్లి వాస్తవ్యులు, ఫస్ట్ మీరు ఓటర్ ఎక్కడ, తర్వాత మీరు జర్నలిస్టు. కానీ మీకు ఇష్టం లేనప్పుడు చెప్పండి, మానేస్తాం.
అది అక్కడ తెలియజేసుకోండి.
రాసిచ్చారా కమిషనర్ గారు? రాశారనగా సర్పంచ్ గారు ఇచ్చారు, ఇద్దరు అయిపోయినని ఇప్పుడు ఇస్తాడు ఎలా?
రాసింది.
సరే అండి, అని నేను అడుగుతాను.
22 మంది పెట్టారండి.
కాదండి, ఎందుకు అభ్యంతరం ఎందుకు వచ్చింది కాదు సార్?
20.
ఇప్పుడు మీకు ఏమైనా బాధ్యతలో ఉంది, ఏదైనా తప్పులు చేస్తారనుకోండి, తప్పు దాంట్లో పెట్టండి, 36 కంపెనీలు పెట్టండి. ఆలు లేదు, స్కూలు లేదు, ఏమీ లేదు. శాంక్షన్ టైంలో మీరు మీటింగ్ పెడితే ఇప్పుడు వడ్లమూరు కావాలని చెప్పి రోజు ఇంట్లో గొడవ. అదేమంటారు వాళ్ళు, దేవాలయానికి గోదావరికి 5 కిలోమీటర్లు లోపైతే ప్రయత్నిస్తాం కింద నుంచి కొత్త కట్టడానికి అంటున్నారు. అవకాశం అక్కడ వచ్చింది. అక్కడ వచ్చింది దాన్ని ఎందుకు పోకుని గంట ఇంకా ఏడు అన్నాను కదా, పదమూడు గంటలు పెట్టాము.
అంగారు అంగారు నూకాలమ్మ దేవత.
అక్కడ అదే లోకాలందరిది అది ఎలా ఏడు నేను జ్ఞాపకం చేసుకోవాలంటే అలా పెట్టినప్పుడు అవకాశం వచ్చినప్పుడు చేసుకోకపోతే తర్వాత వాడుతాడు. ఏదో మనకి ఎంతో సాయంత్రం చెప్తారు, అందరూ రెండు భోజనాలు రండి అని చెప్పి పంచదార ఫంక్షన్ అంతా భోజనాలు మనం పిలిస్తే వెళ్ళడం మానేసి సాయంత్రం అయ్యాక దాని సాగు మిగిలిందని చెప్పి చెంపట్టుకుని వెళ్ళారు. అలా ఉంటుంది మన పని. తర్వాత మనకి ఎవడెవరో ఇవాళ పుష్కరాల్లో ఒక రోడ్లైనా, ఒక రైలైనా, ఇంకోటైనా ఆ పుష్కరాలు మనం మొక్క పెట్టుకుని మనం గ్రాంట్ తెచ్చుకోవాలి. ఓ నేను రాజమండ్రికి కలెక్టర్ మీటింగ్ పెట్టారు, వెళ్ళాం. ఓ పక్కన మనకి ఇక్కడ చిన్న అడకత్తులో పొందెక్కలో ఉన్నాము. ఇటు రెవెన్యూ, వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీకు మాట్లాడిన నాయకులు అయిపోయింది. మన ఆఫీసర్లు ఎవరూ కూడా అందులో మారలేదు, హెల్త్ కూడా మారినట్టు ఉందండి. ఏ డిపార్ట్మెంట్ ఇప్పుడు దాకా మాట్లాడిన ఏ డిపార్ట్మెంట్ అన్ని కమలాపురం మార్చి ఫైనాన్స్ ఇయర్ వరకు ఇలాగ ఉంటున్నారండి. అంటే మార్చి ఎండింగ్ వరకు, అంటే బడ్జెట్ గురించి అలాట్మెంట్. అలాగే ఇందాక యూరియా గురించి మాట్లాడుకున్నాం, వీళ్ళు సరిగ్గా ఇవ్వట్లేదని మనకి మనం పక్కన పెట్టారని చెప్పి మనం ఏమని చెప్పారు. తర్వాత కేసీఆర్ చెప్పిన తర్వాత మిగిలిన అమ్మ మీ అనుమతితో అంటే బయట మాట్లాడడానికి రైట్ లేదు, బయట మాట్లాడడానికే సభలో రైట్ లేదు. ఓన్లీ మాకు ఎలా వెళ్ళాలి, మీరు అనుమతిస్తే నేను సమాధానం చెప్తారు.
తర్వాత మాట్లాడదాం మేడం గారు.
చెప్పండి చెప్పండి.
రివ్యూ చేసాం మేడం గారు,
ఎమ్మెల్యే గారు చెప్పండి. ఆయన మైక్ ఇవ్వండి సార్.
డిపార్ట్మెంట్ రివ్యూ చేసేవాళ్ళండి.
చెప్పండి,
మా ఊరు కాదు, ఏమి కాదు.
ఎంపీటీసీ గారు మాట్లాడనివ్వండి, మీరు మాట్లాడండి, చెప్పండి.
సరే, ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. మన గ్రామాల్లో పంచాయతీ సంబంధించిన బిల్డింగ్లే కానీ, దేవస్థానం బిల్డింగ్లే కానీ, స్కూళ్ళు కానీ రాజకీయాలు చేయకూడదమ్మా. ఒకటి గ్రహించండి, ఏదన్నా అడ్డు పెడితే భగవంతుడు అన్నవాడు ఒకడు ఉన్నాడు. కొంతమందికి లేకపోవచ్చు. గత ప్రభుత్వంలో కొన్ని టీటీడీ దేవస్థానం ద్వారా మన తోట త్రిమూర్తులు గారు చాలా రామాలయాలు ఇవ్వడం జరిగింది. అవి పూర్తయినాయి, కానీ డబ్బులు ఇవ్వట్లేదు. ఇంకొక విషయం చెప్తాను, గతంలో కూడా ఆఫ్ చేశారు. ఏదో కోర్టులో వేయటం పని జరిగేది. ఆఫ్ చేయాలంటే కోర్టులో వేయటం, కోర్టులో అయితే 3-4 సంవత్సరాలు కాలాపం అయిపోతే ఆ పని అవ్వదు. ఒక్కడ మాత్రం గ్రహించండి, మన కుటుంబాల మీద పడుతుంది మనం చేసే తప్పు ప్రతిదీ కూడా. దేవస్థానాలు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, ఏదైనా సరే అభివృద్ధిని, ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధిని ఎవరైనా అడ్డుపడితే, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరైనా సరే వ్యక్తిగతంగా చెప్తున్నా నేను, ఖచ్చితంగా ఆ కుటుంబం దెబ్బతింటది. అలాంటి పొరపాటు పనులు ఎవరు చేయకండి. మిత్రులైనా ఇతర పార్టీ వాళ్ళు ఎవరైనా సరే దానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించకండి.
తర్వాత ఇందాక మన జడ్పీటీసీ గారు మాట్లాడినప్పుడు మన తిరుపతి దేవస్థానం ద్వారా కట్టినటువంటి ఆ యొక్క దేవాలయాలకి బిల్లు ఆగిపోయి అంటున్నారు. మరి నాకు తెలిసి ఏది ఆగలేదు. మీ దృష్టిలో ఏమన్నా ఉంటే నాకు లిస్ట్ ఇవ్వండి. ప్రతిదీ కూడా నా దగ్గరికి చాలా మంది వచ్చారు. ఎవరు అడిగినా ఏ పార్టీ అయినా సంతకం పెట్టి ఇచ్చేస్తున్నాను, నేనే పట్టుకెళ్తున్నాను. మీ దృష్టి ఏమైనా ఉంటే ఇవ్వండి. మన నియోజకవర్గంలో మన మండలమే కాదు, మన నియోజకవర్గంలో ఎక్కడ ఏదైనా సరే ఉంటే ఒక్క నల్లూరు మాత్రం వాళ్ళు ఏదో తేడా కట్టేస్తుంది, అది ఒకటి ఆగింది, అది కూడా చేసేస్తాను ఒప్పుకున్నారు.
మాది గుడి సార్.
నాకు ఉంది
సార్, మీరు ఇచ్చిన దాంతో దాన్ని పూర్తి చేసింది సార్. మీరు ఇచ్చిన 1,00,000 రూపాయలతో ఈ రోజు గుడి అయిందంటే మీరే కారణం కాదు సార్. కాకపోతే సార్
సార్, గవర్నమెంట్ ఇచ్చిన గ్రాంట్ ఉందా దాంట్లో?
సార్ భారత ముద్దులు గారు అయితే మాకు రెగ్యులర్ చేస్తారు సార్. గుడి విషయంలో అయితే అన్ని చేశారు. తర్వాత ఆర్టింగ్ అయిపోయింది సార్.
ఆయన చెప్పేదండి వీళ్ళ
మాకు అయితే బిల్లు రాలేదు సార్.
సార్ అదే ఏమంటున్నాను, ఇప్పుడు నాకు కావాలి,
మీరు ఇచ్చిన 1,00,000 రూపాయలు దాన్ని పూర్తి చేస్తారు దానికి.
నేను ఇచ్చే లక్ష వదిలేయండి కాసేపు. గవర్నమెంట్ దగ్గర నుంచి శాంక్షన్ ఆర్డర్ కాపీ పట్టుకుని ఏమైనా పని ఉంటే అమౌంట్ ఆ బ్యాంక్ పర్టికులర్స్ కానీ లేదా వివరం కానీ, ఈ రెండే కావాలి నాకు.
మాకైతే గుడి విషయంలో అయితే రూపాయి పడలేదు సార్.
ఆ వివరం కావాలి నాకు.
ఓకే సార్, మీ కంపల్సరీ చేస్తాం సార్.
ఇది శాంక్షన్ ఆర్డర్ ఉందా ఉంటే పట్టుకోండి.
ఉంది సార్, శాంక్షన్ ఆర్డర్ ఉంది సార్, పట్టుకొస్తాం సార్.
అంటే కొన్ని దేవాలయాలకి శాంక్షన్ ఆర్డర్ లేవు, నేనేం చేయలేను సార్. నా దృష్టిలో
ఇంట్లో పెట్టుకో.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈ దేవాలయ చరిత్ర అడుగుతున్నాను, చరిత్ర గురించి అడుగుతున్నాను తప్ప దాని దేవాలయ చరిత్ర అండి. చరిత్ర అడిగేది చెప్తే పెట్టిన సంతకం పెట్టండి. ఆ సంతకం ఇద్దరు తీసుకున్నా నేను మళ్ళీ ఈ సంతకం పెట్టించాను.
నాకు అర్థం లేదు.
చరిత్ర ఆలయ చరిత్ర
చరిత్ర హిస్టరీ, ఆలయ చరిత్ర కావాలండి.
ఏం రాశారు అందరూ?
అంటే
ఏం రాశారు?
అందరూ ఎవరు
చరిత్ర అడుగుతున్నాను.
అంటే రాశారా?
ఇక్కడ అలా
అదే చరిత్ర ఇచ్చిన తర్వాత తక్కువ చర్యలు తీసుకోండి, చరిత్ర ఇచ్చిన తక్కువ చర్యలు తీసుకోండి.
అప్పటి వరకు ఆపమని.
సంతకం పెట్టడం తప్పు దళితులు నేను కూడా నేను రాసిన కంప్లైంట్ కూడా సంతకం పెట్టి పడుతున్నాను.
ఇప్పుడు నరసింహస్వామి గుడి ఎప్పటి నుంచో ఉందని చెప్పేసి మన వీరబాబు గారు చెప్పారు. 1200 1100 సంవత్సరాల మట్టి ఉందండి. ఇలా పిటిషన్ పెట్టాను, వాళ్ళు ఎప్పటి నుంచి వచ్చిందండి, ఇక్కడ దేవస్థానం సంబంధించిన వాళ్ళు చెప్పలేకపోతున్నారని చెప్పేసి కలెక్టర్కి నివేదిక పెట్టాను, అది వచ్చిందండి అన్నారు. కానీ ఎమ్మెల్యే గారైనా మేమైనా ఎవరైనా సరే దేవస్థానాలు కానీ స్కూల్కి కానీ ఎవరైనా సరే అడ్డు పెట్టొద్దు. పెడితే మాత్రం మనుగడ ఉండదండి, వాళ్ళ వంశం మనుగడ ఉండదు. ఇది ఖచ్చితంగా నేను అలాంటి తప్పుడు పనులు ఎవరు చేయొద్దు. ఆయన ఏదో చెప్తున్నారు మంచి మనసు చేసుకుని పెట్టారని ఇదిలా చేసుకుంటానని చెప్పేసి అన్నారు, చాలా మంచిది. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన మండలం కానీ మన నియోజకవర్గం కానీ అభివృద్ధి పనులు ఎవరు అడ్డుపడడం, అడ్డుపడ్డారనుకోండి ఆ మూర్ఖుడు, అది ఖచ్చితంగా అనుభవించాలి. అదొకటి మీరు అందరూ అదంతా ఇది అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
వీళ్ళకి మీరు ఫోన్ చేసి, సార్ మీరు మాకు మీరు ఇస్తారా డాక్యుమెంట్ చేసుకోవాలా, నేను ఇస్తాను. మరి ఇచ్చిన మాకు ఎందుకు ఒకటి వారం రోజుల నుంచి అంటే జరిగినప్పుడు నేనైంది లేదని ఇచ్చేస్తున్నాను అంటే డాక్యుమెంట్ కూడా ఇస్తాను అనుకున్నాను. అంటే పైన దానికి ఏం చేయాలంటే గైడెన్స్ మార్చి నెలాఖరు వరకు మొత్తం అంతా కూడా మేనేజ్ చేయమని, అంటే అన్ని డిపార్ట్మెంట్ కూడా పాతంలో చేయమని. అంటే ఇప్పుడు అక్కడ పీడీలు ఎక్కడ ఉంటారు, ఎక్కడ పీడీలు ఉంటారు, మన ఆఫీసు మన కింద ఉంటారు, మన డిఈ గారు కానీ ఏరియా నీళ్ళ ఉంటారు, కానీ పై కంట్రోలింగ్ మారుతాయి. రెవెన్యూ వెంటనే మారిపోయింది, పోలీసు ఒక 20 రోజులు మారింది. ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్లు ఎంత మారిందేమో. ఎందుకంటే ఇందాక మన రాయమ్మ మన మారిందమ్మా, హెల్త్ ఎంత అంతే రాయమంటే వెళ్ళిపోయిందమ్మా.